Please do subscribe to Prajabheri News Channel.
ఈ రోజు వరకు ఆ షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేడు. మళ్ళీ ఎన్నికల ముందు నన్ను మళ్ళొక్కసారి గెలిపిస్తే నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని చెప్తున్నాను. నేను అడుగుతున్నా, ఈ 5 సంవత్సరాలు ఏ గాడిదలు గాయపోయినావని నేను అడుగుతున్నా. తప్పుడు మాటలు, తప్పుడు వ్యాఖ్యలు చేసుకుంటూ పబ్బం గడిపిన నీకు ప్రజలు ఓడగొట్టుతారనే భయం. గత అసెంబ్లీ ఎన్నికల్లో జీవన్ రెడ్డికి జరిగిన శాస్తే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఆశానగర్ జీవన్ రెడ్డి, ఆర్మూర్లో జీవన్ రెడ్డికి జరిగిన చూడు శాస్తి, అదే పని ఇప్పుడు ఈ పార్లమెంట్లో అరవింద్కు జరుగుతుంది. ఖచ్చితంగా అరవింద్ ఫెయిలియర్స్ను, బీజేపీ చేసినటువంటి తప్పుడు హామీలను ప్రజలకు తీసుకెళ్తూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి పార్టీ ఎవరు నియమించినా వాళ్ళను ముందుకు తీసుకెళ్లి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు, ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి బీజేపీ శ్రేణులకు, అరవింద్కు హెచ్చరిస్తున్నాం. నువ్వు ఇంకా భ్రమలలో ఉండి తప్పుడు మాటలు మాట్లాడితే నీకు జరిగే శాస్తి జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా నిన్నటి ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ధర్మపురి అరవింద్, అదేవిధంగా ఆయన వంది మాగదు కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల పైన అనుచిత వ్యాఖ్యలు, అసందర్భమైనటువంటి మాటలు మాట్లాడుతూ పార్లమెంట్ ప్రజలను పక్కదో పట్టించే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనని, బీజేపీ వాళ్ళు కార్యకర్తలు చేస్తున్నటువంటి ఆందోళనల వెనుక కాంగ్రెస్ పార్టీ నాయకుడు జీవన్ రెడ్డి ఉన్నాడని, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటేనని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈ పార్లమెంటు ప్రజలకు తెలియంది కాదు. గత 2.5-3 సంవత్సరాలుగా బీఆర్ఎస్ బీజేపీ సహజీవనం చేసి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కళ్యాణం సిద్ధమైనటువంటి పరిస్థితులు ఇద్దరు ప్రజలను గమనించే సాక్షాత్తు ఈ పార్లమెంటులో ఎంపీగా ఉండి 5 సంవత్సరాలు అసమర్థుడుగా ముద్ర వేసుకున్నటువంటి అరవింద్ను చెప్పులతో చెంపల మీద కొట్టి కొరట్లకెళ్ళి నిజామాబాద్కు తిరిగి పంపించారు. ఎందుకు పంపించిర్రు? అసమర్థుడు సన్నాసి ఓ దద్దమ్మను మళ్ళీ ఎంపీగా గెలిపించుకొని
కరెక్ట్ ఒక్క కన్నుతో చూస్తుంది.
5 సంవత్సరాలు ఇబ్బందులకు గురైన మేము మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించుకుంటే వీణెక్కడ భరించాలని ఇప్పుడు అక్కడ పోతే కార్యకర్తలందరూ పాపం వాళ్ళకి ఇంతకుముందు ఈ జిల్లాలో తెలుసు అరవింద్ క్యారెక్టర్ కానీ ఆయన యాటిట్యూడ్ కానీ. ఆ కొత్త సైడ్ తెలియక కొన్ని రోజులు నమ్మిర్రు. నిన్న ఎమ్మెల్యే ఎలక్షన్ కోరుతోటి అక్కడ మొత్తం తెలిసిపోయింది. అక్కడ అవి తెలిసినటువంటి కార్యకర్తలు ఆయన ఇటువంటి అసమర్థుల్ని మళ్ళీ మనకు పార్లమెంట్ సభ్యుడిగా వస్తే నష్టమవుతుందని బీజేపీ కార్యకర్తలే నిన్ను ఓడగొడతాము, నువ్వు మాకు అద్దు అని ధర్నాలు, ఆత్మహత్యకు పాల్పడడాలు, కరపత్రాలు పంచడం చేస్తుంటే దానికి మా నాయకుడు జీవన్ రెడ్డి వెనుకున్నాడు, వెనుకుండి నడిపిస్తున్నాడు అని చెప్తున్నాడు. మా నాయకుడు జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, 4.5 దశాబ్దాలకు పైగా ఒక నిబద్ధతతో రాజకీయం చేసినటువంటి వ్యక్తులు.
నువ్వే లేవు, నువ్వు
ఆయనకు కుట్రలు కుతంత్రాలు తెలివై కేవలం ప్రజల పక్షాన ఉండడం, ప్రజలతో ఉండడం, ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా వాస్తవాన్ని ప్రజలకు తెలియయాలనేది ఒక ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లో ఉంటాడు. ఆయన సంవత్సరంలో 250 రోజులు ప్రజల దగ్గర, మిగతా రోజులు అసెంబ్లీలో, పార్లమెంటులో ఉంటాడు. ఈయనలాగా విదేశాల్లో పబ్బులల్లో అరవింద్ లాగా కాన్స్టిట్యున్సీలు వదిలిపెట్టి కేవలం పేపర్ పుల్లాగా పత్రికలకు ప్రెస్ మీట్లు పెట్టడం లాంటి కార్యక్రమాలు చేసే వ్యక్తి కాదు జీవన్ రెడ్డి. అందుకనే చెప్తున్నాం, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ నాయకుల పైన ఎలాంటి వ్యాఖ్యలు చేసినా దాన్ని తీవ్రంగా పరిగణిస్తాం. అంతేకాదు, సాక్షాత్తు ఈ అరవింద్ మాకొద్దు అని తెలంగాణ ఉద్యమ సమయంలో ఉన్నటువంటి ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కొంతమంది యువకులు ఈయన మాటలు నమ్మి, ఈయన తప్పుడు ఆలోచనలకు నమ్మినటువంటి వ్యక్తి జగిత్యాలకు సంబంధించిన బీజేపీ కార్యకర్త కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దానికి మా పైన చెప్పడం అనేది ఏదైందో అరవింద్ యొక్క అజ్ఞానానికి ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఇప్పుడు ఈ పత్రికా ముఖంగా చెప్పేది ఏంటంటే, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయం. గతంలో ఈ పార్లమెంట్లో కవితకు ఏ విధంగానైతే కర్రు కాల్చి బాధ పెట్టిర్రో ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ చూస్తుర్రు అరవింద్కు అదే పని చేద్దామంటారు. ఖచ్చితంగా అరవింద్ది రాసుకోండి మీరు డేట్ అండ్ టైం. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 3వ స్థానంలో ఉంటాడు. ఈ ఎలక్షన్లో direct Congress versus BRS election అంటే అనే విషయాన్ని ప్రజలు అంటున్నారు. అదే నిజమైతే మీరు చూసుకోరు.
ఇవన్నీ వాస్తవాలు చేసినటువంటి అరవింద్ ఏం చేయాలనో పాలుపోక తప్పుడు ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ పైన చేస్తుంది. నువ్వు ఎన్ని ఆరోపణలు మా పైన చేసినా నీది మూడో స్థానం అనే గుర్తుంచుకోమని చెప్తున్నావు. ఎన్నికలకు ముందు బాండ్ రాసిచ్చి పసుపు బోర్డు అనౌన్స్ చేయించినటువంటి వ్యక్తి ఎందుకు ఈ రోజు వరకు అది ఎక్కడ పెడుతున్నావు, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అని చెప్పలేకపోతున్నా. దానికి సమాధానం చెప్పని.